ప్రపంచ క్రికెట్లో మహేంద్ర సింగ్ ధోనీకి తిరుగులేని ఫాలోయింగ్ ఉంది. జట్టులోకి వచ్చిన కొద్ది కాలంలోనే సారథిగా పగ్గాలందుకుని రెండు ప్రపంచ కప్పులు అందించాడు. తీవ్ర ఒత్తిడిలో కూడా కూల్ కెప్టెన్సీతో టీమును సక్సెస్ఫుల్గా లీడ్ చేయడంలో ధోనీని మించిన వారు లేరు. రిటైర్మెంట్ తర్వాత ఐపీఎల్లో ఆడుతున్న ధోని త్వరలో వెండి తెరపై కనిపించబోతున్నాడు. తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్ నటిస్తున్న మూవీలో మహీ సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ప్రముఖ డైరెక్టర్ వెంకట్ ప్రభు దర్శకత్వంలో విజయ్ హీరోగా greatest of all time GOAT movie తెరకెక్కుతోంది. ఈ మూవీలో ధోని కూడా కనిపిస్తాడని డైరెక్టర్ వెంకట్ ప్రభు హింట్ ఇచ్చాడు. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందుతున్న గోట్ మూవీలో క్రికెట్ టీంతో కొన్ని సీన్స్ ఉన్నాయని వెంకట్ ప్రభు చెప్పాడు. చెన్నై సూపర్ కింగ్స్ టీంతో కొన్ని సీన్లున్నాయని, వాటిలో ఎవరు కనిపిస్తారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదంటూ ధోని ఎంట్రీపై పరోక్షంగా వెల్లడించాడు. అదే జరిగితే ధోని తొలిసారి వెండితెరపై కనిపించబోతున్నట్టే. గతంలో ఏ మూవీలో కూడా ధోని నటించలేదు. చెన్నై సూపర్ కింగ్స్ సారథిగా ధోనీకున్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అసలు సిఎస్కే టీమ్ కార్ రేంజ్లో ఫాలోయింగ్ రావడానికి ధోనీనే కారణం. ప్రస్తుతం ఈ క్రేజ్ను మూవీలో వాడుకునేందుకు వెంకట్ ప్రభు సిద్ధమయ్యాడు.